Posani Krishna Murali గారు మొత్తానికి పోలీసులు posani krishna murali గారిని అరెస్ట్ చేసి జైల్లో వేశారు. కారణం అదే, మనం ఎప్పటి నుంచో ఇప్పుడు కూడా వింటున్నటువంటి సామెత, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని. ఆయన నోటితో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, బండబూతులు, చాలా అసహ్యకరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి బూతులు అవి. ఏదో చిన్న చితక అని అంటే సరే ఏదో అనుకోవచ్చు, అది మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా తిట్టినటువంటి తిట్లు అవి. అంతటి తిట్లు మరి నేచర్లో కలిసిపోయి ఉన్నాయి కదా, అవి ఎప్పటికీ మాసిపోయినవి. సో పాపం తీసుకెళ్ళి ఆయన్ని జైల్లో అయితే వేశారు. ఆయన ఆయన్ని పోలీసులు ప్రశ్నిస్తుంటే కొన్ని కొన్నిటికి కారణాలు నాతో చేయించారు అన్నట్లుగా, కొన్ని తన సొంతంగానే ప్రవర్తించినటువంటి, అంటే తన సొంతంగా అనే వ్యాఖ్యలు చేశానన్నట్లుగా, ఏదో మొత్తానికి రకరకాలుగా మరి ఆ సందర్భానుసారం మరి ఆయన ఎలా ఎలా ఎలాంటి పరిస్థితులు ఉన్నారో కానీ మొత్తానికి భయంలో అయితే ఉన్నారు కదా. ఆ భయంతో కూడినటువంటి సమాధానాలు ఇంకొకలానే ఉంటాయి కాబట్టి సరే మొత్తానికి ఆయన అయితే లోపలికి వేశారు. కొంతమంది మిగిలిన్నారు. నేను అనుకున్నాను, అర్రే పోలీసులు posani krishna murali గారిని మర్చిపోతున్నారే, ఆయన్ని వదిలేశారే అని అనుకున్నాను. కానీ పాపం చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోతుంది అన్నట్లుగానే మర్చిపోకుండా ఆయనకి ఇవ్వాల్సింది బాకీ ఏదైతే ఉందో ఆ బాకీని మొత్తానికి పోలీసులు తీర్చేసుకున్నారు. ఎందుకనంటే మరీ ఇంత ఘోరమైనటువంటి ఆస్థాయి వ్యక్తులు, posani krishna murali గారి చదువుకున్న వ్యక్తి, కవి, దర్శకుడు, సరే ఆయనకు సినిమా రంగంలో నుంచి సంపాదించుకున్నటువంటి పేరు, మరి ఆయనకు ఉన్నటువంటి వాక్శక్తిను ఉపయోగించుకుందామని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆయనకి ఒక పదవి అప్పచెప్పారు. కానీ ప్రెస్ మీట్లు పెట్టి అంత బండబూతులు తిడుతుంటే అది తప్పు అని కూడా పాపం వాళ్ళు కూడా చెప్పలేకపోయారో, మరి చెప్పినా ఈయన వినలేదో, కొన్ని ఇంకెక్కువ తిడితే ఇంకో ఏమైనా గొప్ప పదవులు ఏమైనా వస్తాయో అని అనుకున్నారో ఏమో కానీ మొత్తానికి ఆయనైతే జాగ్రత్తగా పడదామని చెప్పి ముందే ప్రెస్ మీట్ పెట్టి ఇకపై నేను భవిష్యత్ రాజకీయాల్లో ఉండబోను, నేను ఎవరి గురించి మాట్లాడబోను, మాట్లాడను అని చెప్పి అని అన్నారు. కానీ సరే, మొత్తానికైతే లోపలికైతే వేశారు. చూద్దాం ఆయన్ని ఆయన్ని ఎప్పుడు బయటకు పంపిస్తారో పోలీసులు అన్నది. నేను venkatkalyan, జనసేన కార్యకర్త ఫ్రమ్ తెలంగాణ. జై pawankalyan, జై జనసేన, జై హింద్.